ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరిగే పరిస్థితులు కనిపించవచ్చు. మీలో దాగి ఉన్న శక్తి మరింత బలంగా బయటకు రావచ్చు. ముఖ్యంగా మీ కృషికి విలువ దక్కే సమయం ఇదే అని గ్రహిస్తారు. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి పని మీకు ఒక కొత్త అనుభవం తెస్తుంది. ప్రత్యేకంగా డిసెంబర్ పది ఉదయం నుంచి మీలో ఉన్న ఆత్మపరిశీలన స్వభావం మరింతగా పదును పెరుగుతుంది. మీరు మీ గతంలో చేసిన నిర్ణయాలను తిరిగి చూసుకునే అవకాశం పొందుతారు. ఏది సరైందో, ఏది కరెక్ట్ కాదో అర్థం చేసుకునే శక్తి మీకు మరింతగా పెరుగుతుంది. పనిలో ఒత్తిడి ఉన్నా కూడా మీరు దాన్ని సులభంగా జయించే శక్తిని ఈ కాలం ఇస్తుంది. ఆర్థికంగా ఈ మూడు రోజుల్లో కొన్ని ఆకస్మిక లాభాలు రావచ్చు. ముఖ్యంగా పదకొండవ తేదీ నాటికి ఒక మంచి సమాచారం మీకు చేరి మనసుకు శాంతి కలిగిస్తుంది. డబ్బు సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం అవసరం, కానీ అదృష్టం మీవైపు ఉండటం వల్ల సమస్యలు పెద్దవి కావు. ప్రేమ విషయాల్లో ఈ రోజులు మీకు చాలా సానుకూలంగా ఉంటాయి. మీరు ప్రేమించే వ్యక్తితో మాట్లాడే అవకాశం పెరుగుతుంది. అపార్థాలు తొలగే అవకాశం ఉంది. అంతేకాదు, కొంతకాలంగా దూరంగా ఉన్న మనసులు కూడా దగ్గరవుతాయి. వివాహితుల జీవితంలో చిన్న చిన్న విషయాలపై చర్చలు ఉన్నా చివరకు ఆప్యాయత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ మూడు రోజులు మీకు కొన్ని చిన్న అలసటలు తప్ప పెద్ద సమస్యలు తీసుకురావు. నిద్రను కొద్దిగా శ్రద్ధగా చూసుకుంటే శరీరం చాలా త్వరగా రిఫ్రెష్ అవుతుంది. డిసెంబర్ పన్నెండు నాటికి మీలో ఒక కొత్త ఉత్సాహం పెరుగుతుంది. ఏ పని చేసినా పూర్తి శక్తితో చేస్తారు. ముఖ్యంగా దీర్ఘకాల ప్రణాళికలను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కుటుంబ వాతావరణంలో శాంతి, సమతుల్యత వస్తుంది. ఇళ్లలో జరగాల్సిన పనులు సాఫీగా పూర్తవుతాయి. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. మీకు ఎంతో నమ్మకమైన వ్యక్తి మీకు మంచి సలహా ఇవ్వవచ్చు. ఈ రోజుల్లో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో పెద్ద మంచి మార్పులకు దారితీసే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా కూడా మీరు కొంత ఆకర్షితులవుతారు. మీ మనసు స్థిరపడటానికి ప్రార్థనలు, జపాలు, ధ్యానం వంటి వాటివైపు తలుపులు తెరుచుకుంటాయి. మొత్తం మీద డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు రోజులు వృశ్చిక రాశి వారికి అభివృద్ధి, శాంతి, ఆత్మవిశ్వాసం, ప్రేమ, ఆర్థిక స్థిరత్వం అన్నీ కలిసొచ్చే చాలా మంచి రోజులు.
ఈ మూడు రోజులు వృశ్చిక రాశివారికి లోతైన భావోద్వేగాలు, ఆధ్యాత్మిక స్పష్టత, ఆర్థిక పురోగతి మరియు వ్యక్తిగత జీవితం మధ్య ఒక సమతుల్యతను తీసుకొచ్చే ముఖ్యమైన సమయాలు అవుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో గ్రహాల ప్రవాహం, ముఖ్యంగా మంగళ, కుజుడు మరియు గురు మీ రాశిపై పడే ప్రభావం మీలో ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. మీరు ఏ పని చేసినా అది ఒక అద్భుతమైన క్రమపద్ధతిలో ముందుకు సాగుతుంది.
గత కొన్ని రోజులుగా ఎదురవుతున్న చిన్న చిన్న అడ్డంకులు సడన్గా తొలగిపోతాయి. ముఖ్యంగా పదవ తేదీ ఉదయం నుంచే మీకు ఒక కొత్త శక్తి, కొత్త దిశలో నడిపించే ఉత్సాహం కలుగుతుంది. మీరు మీ లక్ష్యాలను స్పష్టంగా గుర్తించడం ప్రారంభిస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా అది మీ భవిష్యత్తును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్నవారు మీ సామర్థ్యాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. కొంతకాలంగా మీకోసం ఎదురుచూస్తున్న అవకాశాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఉద్యోగాల్లో ఉన్నవారికి మీ ప్రతిభను గుర్తించే మంచి ఛాన్స్ వస్తుంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలు కూడా రావచ్చు మరియు అవి మీ కెరియర్ను బలపరచడంలో ముఖ్యమైన అడుగులవుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ మూడు రోజులు చాలా శుభకరంగా ఉంటాయి. ముఖ్యంగా పదకొండవ తేదీ మీ వ్యాపారానికి అనుకోని లాభాలను తీసుకురావచ్చు. నిలిచిపోయిన పనులు తిరిగి వేగం అందుకుంటాయి. కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలంగా మీకు ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ప్రేమ విషయాల్లో ఈ రోజులు మీ మనసును సంతోషపరుస్తాయి. మీ భాగస్వామితో మీరు దగ్గరవుతారు. మీలో ఉన్న భావోద్వేగాలను స్పష్టంగా వ్యక్తపరచగలుగుతారు. దూరంగా ఉన్న ప్రేమికులకు కలిసే అవకాశం ఉంటుంది. అపార్థాలు తొలగి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో ఉండే చిన్న చిన్న వివాదాలు సర్దుమణుగుతాయి. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులు మీకు శుభప్రదమైన శక్తిని ఇస్తాయి. పన్నెండవ తేదీనాడు మీ కుటుంబంలో ఒక శుభవార్త వినిపించే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజులు అత్యంత అనుకూలం. చదువులో వచ్చే దృష్టి మరింతగా పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి ఒక మంచి ప్రగతి కనిపిస్తుంది. ఆరోగ్య ఫామెన్లో కొన్ని చిన్న అలసటలు తప్ప మరే పెద్ద సమస్య కనిపించదు. నీరు ఎక్కువగా తాగడం, సమయానికి నిద్రపోవడం మీ శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజుల్లో మీరు కొంత ఆకర్షితులవుతారు. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మీరు మీ గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచించవచ్చు. మీ జీవితానికి కొత్త అర్థం దొరికినట్లుగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే పుణ్యకార్యాలు ఫలిస్తాయి. దేవాలయ దర్శనం చేస్తే మంచి శక్తి పొందుతారు. మొత్తం మీద డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు రోజులు వృశ్చిక రాశివారికి ఆశ, శాంతి, ప్రగతి, ప్రేమ, అదృష్టం అన్నీ సమానంగా అందించే అత్యంత శుభప్రదమైన మూడు రోజులు. మీరు చేసే ప్రతి పని ఒక కొత్త విజయానికి దారితీసే అవకాశముంది. మీ మనసులో ఉన్న కోరికల్లో కొన్ని నెరవేరే సమయం ఇది. కాబట్టి ఈ రోజుల్లో మీ శక్తిని సరిగ్గా వినియోగిస్తే మీ జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది.
ఈ మూడు రోజుల్లో వృశ్చిక రాశివారికి జీవితం ప్రతి కోణంలో ఒక పెద్ద మార్పు సైలెంటుగా, నెమ్మదిగా, కానీ చాలా శక్తివంతంగా జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీ అంతరాత్మలో ఉండే ఉద్దీపన, ఆత్మసాక్షాత్కారం, భవిష్యత్తుపై కొత్త ఆశలు, మానసిక ధైర్యం, శక్తి, All combine to create a powerful aura around you. ఇది మీ నిర్ణయాలను స్పష్టంగా మార్చడంలో, మీ ముందున్న అడ్డంకులను తొలగించడంలో, మీ లక్ష్యాలకు దగ్గరగా తీసుకెళ్లడంలో మహత్తర పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా పదవ తేదీ మీ రోజుకు ఒక కొత్త స్పీడ్, కొత్త దిశ, కొత్త ఉత్సాహం తెస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే పనులు చాలా ఖచ్చితంగా, అత్యంత దృష్టితో, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్తో ముందుకు సాగుతాయి. ఎవరు మాట్లాడినా మీ నిర్ణయాన్ని మార్చలేని స్థాయిలో మీరు మీలోని నమ్మకాన్ని మరింత బలపరుస్తారు. ఈ రోజుల్లో మీ మాటకు బలం పెరుగుతుంది. మీరు చెప్పినది విన్నవారికి ప్రేరణగా మారుతుంది. మీలోని దృఢ నిశ్చయం మీకు జీవితాన్ని మరో కోణంలో చూపిస్తుంది. పదకొండవ తేదీకి వస్తే ఈ రోజు పూర్తిగా ఆర్థిక ప్రగతిని సూచించే శుభదినంగా ఉంటుంది. చాలా రోజులుగా మీరు ఎదురుచూస్తున్న డబ్బు లాభం రావడం, ఒక స్టక్కైన పని ముందుకు కదలడం, ఎవరో మీకు ఇవ్వాల్సిన మొత్తాన్ని చెల్లించడం, ఒక మంచి పెట్టుబడి అవకాశం దొరకడం వంటి ఎన్నో మంచి సంఘటనలు మీకు చేరవచ్చు. ముఖ్యంగా వ్యాపారం చేసే వృశ్చిక రాశి వారికి ఈరోజు అత్యంత శుభప్రదం. కొత్త ఒప్పందాలు సైన్ అయ్యే అవకాశం, దూర ప్రాంతాల నుంచి వస్తువులు చేరడం, వ్యాపార విస్తరణకు మంచి సూచనలు రావడం, ఆల్ these are possible. ఉద్యోగాల్లో ఉన్నవారికి పదకొండవ తేదీనాడు మీ ప్రతిభను గుర్తించే మంచి సందర్భం లభించడం, మీ పని పట్ల ఉన్న క్రమశిక్షణకు మేనేజ్మెంట్ నుంచి ప్రశంసను పొందే అవకాశముంది. మీ పేరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో రావచ్చు. భవిష్యత్తులో ప్రమోషన్కు మార్గం ఈరోజే తెరుచుకోవచ్చు. పన్నెండవ తేదీ విషయానికి వస్తే ఇది మీ వ్యక్తిగత జీవితం, ప్రేమ, కుటుంబం, మనోభావాలు, ఆల్ ఏరియాస్లో ఒక శుభతరంగం ప్రవహించే రోజు. ఈ రోజు మీరు మీ మనసులో ఉన్న భావాలను స్పష్టంగా, ధైర్యంగా చెప్పగలుగుతారు. మీరు ప్రేమించే వ్యక్తికి మీ మనసులో ఉన్న మాటను చెప్పినప్పుడు వారు కూడా అదే తరహా ప్రేమతో స్పందించే అవకాశముంది. కొంతకాలంగా మీ మధ్య ఉన్న దూరం పూర్తిగా తొలగిపోతుంది. వివాహితులకు ప్రేమ, ఆప్యాయత, సాన్నిహిత్యం మరింత పెరిగి కుటుంబ వాతావరణం ఎంతో సాంత్వనంగా మారుతుంది. కుటుంబ సభ్యులు మీ మాటను గౌరవిస్తారు, మీ నిర్ణయానికి మద్దతు ఇస్తారు. ఆరోగ్య ఫ్యామిలీలో ఈ మూడు రోజులు మీకు విశేషమైన మద్దతు ఇస్తాయి. గత కొన్ని రోజులుగా మీపై పడిన మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. మీరు చాలా రోజుల తర్వాత శరీరంలో ఒక తేలిక, మనసులో ఒక ప్రశాంతత అనుభవిస్తారు. ధ్యానం, ప్రార్థనలు, యోగా వంటి వాటికి మీరు మరింత ఆకర్షితులవుతారు. ఇది మీలోని నెగిటివ్ భావనలను పూర్తిగా తొలగిస్తుంది. ఈ రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. మీరు చేసే ఏ పని అయినా విజయవంతమవుతుందనే భావన మీలో బలపడుతుంది. ముఖ్యంగా పన్నెండవ తేదీనాడు మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద విజయానికి కారణమవుతుంది. ఈ మూడు రోజుల్లో మీరు ప్రయాణాలకు వెళ్లాల్సి వస్తే ఆ ప్రయాణాలు మీకు అదృష్టం, శుభ ఫలితాలు, కొత్త పరిచయాలు తెస్తాయి. మిత్రులు, స్నేహితులు, మీపై నమ్మకముంచిన వ్యక్తులు మీకు మద్దతుగా నిలుస్తారు. మొత్తం మీద ఈ మూడు రోజులు వృశ్చిక రాశి వారికి జీవితంలోని ప్రతి రంగంలోనూ ఒక సానుకూల శక్తి, అభివృద్ధి, ఆత్మవిశ్వాసం, ప్రేమ, అదృష్టం ఆల్ కంబైన్ అయ్యే అత్యంత శుభమైన, అత్యంత శక్తివంతమైన మూడు రోజులవుతాయి. మీరు ఏది ఆలోచించినా ఆ దిశలో విశ్వం మీకు సానుకూల సంకేతాలు ఇస్తుంది. మీ మనసులోని కోరికలు నెరవేరే సమయం దగ్గర పడుతోంది. కాబట్టి ఈ రోజుల్లో మీ ఆలోచనలను, మీ శక్తిని, మీ ఫోకస్ను సరిగ్గా ఉపయోగిస్తే మీ జీవితం మరింత వెలుగుతో నిండిపోతుంది.
ఈ మూడు రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక లోతైన మార్పు, మలుపు, శక్తి మార్గం ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు అనుభవించే సంఘటనలు, మీరు పొందే భావోద్వేగాలు, మీరు తీసుకునే నిర్ణయాలు ఆల్ టుగెదర్ మీ వ్యక్తిత్వాన్ని ఇంకాస్త పటిష్టంగా, స్పష్టంగా, ధైర్యంగా మారుస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో మీ మనస్సు లోపల నుండి ఒక అదృశ్య శక్తి బయటకు రావడం ప్రారంభమవుతుంది. ఇది మీకు మీ లక్ష్యాలేవి, మీకు కావాల్సిన దారి ఏది, మీ జీవితంలో మీరు ఏది వదలాలి, ఏది కొనసాగించాలి అన్నది స్పష్టంగా అర్థం చేసుకునే మార్గం చూపుతుంది. పదవ తేదీ నాడు మీలో ఒక ఆకస్మిక స్ఫురణ కలిగే అవకాశం ఉంది. అది మీ పని, మీ ప్రేమ, మీ కుటుంబం, మీ భవిష్యత్తు లేదా మీ ఆధ్యాత్మికత గురించి కూడా కావచ్చు. కానీ ఆ స్ఫురణ మీ జీవితంలో వచ్చే మార్పులకు తొలి ప్రేరణగా ఉంటుంది. ఈ రోజున మీరు చాలా కాలంగా నిలిచిపోయిన ఒక పనిమీద మళ్లీ ఫోకస్ పెడతారు. మళ్లీ శక్తి పెరుగుతుంది. మళ్లీ దాన్ని సాధించాలనే నమ్మకం పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీలో వచ్చిన ఈ కొత్త ధైర్యాన్ని గమనించి ఆశ్చర్యపోతారు. మీరు ఈ రోజుల్లో మాట్లాడే ప్రతి మాట ప్రభావవంతంగా ఉంటుంది. మీరు చూసే ప్రతి విషయం ఒక సంకేతంగా అనిపిస్తుంది. మీరు తీసుకునే చిన్న అడుగులు కూడా భవిష్యత్తులో పెద్ద ప్రయోజనాలు ఇవ్వగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పదకొండవ తేదీనాడు వృశ్చిక రాశికి ఆర్థికంగా ఒక శుభదినం మాత్రమే కాదు, మీ జీవితంలో నిలిచిపోయిన శక్తిని తిరిగి తెరిచే రోజు కూడా అవుతుంది. ముఖ్యంగా ఆర్థిక లాభాలు, నిలిచిపోయిన చెల్లింపులు, ఆశించిన రాబడి, వ్యాపారంలో కొత్త అవకాశాలు, ఉద్యోగంలో ఎదుగుదల, all these start aligning in your favour. ఈ రోజున మీకు అనుకోని ఒక సహాయం లభించవచ్చు. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. ఎవరో మీపై నమ్మకం ఉంచి ఒక మంచి అవకాశం ఇవ్వవచ్చు. కొంతకాలం క్రితం ప్రారంభించిన ఒక పని ఈ రోజు విజయవంతం అవడానికి దారితీసే సూచనలు ఉంటాయి. మిత్రులు లేదా పరిచయస్తులు మీకు ఉపయోగపడే ఒక సమాచారం ఇవ్వవచ్చు. అది మీ భవిష్యత్తును బలపరుస్తుంది. ముఖ్యంగా వ్యాపారాల విషయంలో ఈ రోజు చేస్తున్న సంభాషణలు, నిర్ణయాలు, ఒప్పందాలు all have long term benefits. ఆరోగ్యంగా ఈ మూడు రోజులు మీ శరీరానికి తేలిక, మనసుకు ప్రశాంతత ఇస్తాయి. మీ శరీరం లోపల ఉన్న ఆత్మశక్తి పెరుగుతుంది. మీ మూడ్ పూర్తిగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం మరింత మిన్నంటుతుంది. పన్నెండవ తేదీ నాడు వృశ్చిక రాశివారికి కుటుంబం, ప్రేమ, సంబంధాలు మరియు ఆధ్యాత్మికత all come together in harmony. ఈ రోజు మీ హృదయం మరియు మెదడు ఒకే దారిలో నడుస్తాయి. ప్రేమించే వ్యక్తితో మీ బంధం మరింత బలపడుతుంది. కలిసి గడపడానికి అవకాశం ఉంటుంది. దూరంగా ఉన్న హృదయాలకు చేరువ అవడానికి చాలా అనుకూలం. వివాహితులకు కుటుంబంలో ఒక శుభవార్త లేదా హర్షోత్సాహం కలిగించే సంఘటన జరగవచ్చు. ఈ రోజు మీ ఇంట్యూషన్, మీ గట్ ఫీలింగ్ చాలా బలంగా పనిచేస్తుంది. మీరు ఏది అనుకున్నా అది నిజమవుతున్నట్లుగా అనిపిస్తుంది. మీ మాటలు, మీ ఆలోచనలు, మీ ఆశలు all begin to manifest in a subtle but powerful way. గతంలో మీకు జరిగిన బాధలు, నొప్పులు, మోసాలు, నిరాశలు all slowly release from your mind. మీరు పూర్తిగా ఒక కొత్త శక్తిని పొందినట్లుగా అనిపిస్తుంది. మీ ముందున్న జీవితం కొత్త వెలుగులతో నిండిపోతుంది. ప్రయాణాలకు ఈ మూడు రోజులు చాలా మంచివి. కొత్త ప్రదేశాలకు వెళ్లే అవకాశం, కొత్త పరిచయాలు, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు all flow into your life effortlessly. మొత్తం మీద ఈ మూడు రోజులు వృశ్చిక రాశి వారికి బాహ్యంగా మరియు అంతర్గతంగా ఒక గొప్ప శక్తి మార్పు కలిగించే అత్యంత ప్రత్యేకమైన మరియు అత్యంత శుభప్రదమైన రోజులుగా నిలుస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి విశ్వం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. మీరు ఆశించిన కొన్ని ఫలితాలు ఈ రోజుల్లోనే మీకు దగ్గరవుతాయి. మీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ వ్యక్తిత్వం మరింత బలపడి మీ జీవితం కొత్త దిశలో కొత్త శక్తితో ముందుకు సాగుతుంది.